నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ దీపావళి బాగా జరుపుకున్నారని ఆశిస్తూ మా దీపావళి మేమైతే ఎలా జరుపుకున్నామో చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా ఇలాగా ముగ్గులు అవి పెట్టేసుకుని తర్వాత పువ్వులు తెప్పించానండి, బంతి పువ్వులు, కొద్దిగా డెకరేషన్ చేద్దామని. అవన్నీ కూడా ఇలాగా రేకల కింద తీసేసుకుని బయట ఎలాగైతే సర్దుకున్నానండి. మధ్యలో వినాయకుని పెట్టి ఈ నెల రోజులు కూడా వినాయకుడిని గుమ్మం దగ్గర పెట్టి దీపం వెలిగించుకుంటానండి. అలాగే తులసమ్మ దగ్గర, బయట గుమ్మం దగ్గర పెట్టుకుంటాం కదా ఈ నెల రోజులు. మధ్యలో వినాయకుని పెట్టి ఇలా సర్దుకున్నాను. తర్వాత ఇలాగ గులాబీ రేకులు అవి కూడా వేసి రెడీ చేసుకున్నాను. మధ్య మధ్యలో దీపాలు పెట్టొచ్చని అలాగ ఖాళీ అయితే ఉంచానండి. బయట గుమ్మంలో అయితే ఇలా ఉన్నది. తర్వాత హాల్లో కూడా నేను లక్ష్మీదేవిని పెట్టుకుని చదురుకుంటానండి ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఇక్కడైతే తమలపాకులు పెట్టి డెకరేషన్ చేశానండి. తమలపాకులు ఇలా పెట్టేసుకుని చుట్టూరి బంతిపూ రేకలు తీసాం కదా, వాటిని అయితే వేసుకున్నాను నేను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తానండి. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు మధ్యలో అయితే ఇలాగా దీపాలు పెట్టుకునేది ఉన్నదండి నా దగ్గర. అది పెట్టుకుని మధ్యలో వాటర్ పోసుకుని తర్వాత ఒక గిన్నె పెట్టుకుని దాని మీద అమ్మవారిని పెట్టాను.
చుట్టూరు పువ్వులతో అలంకరించి ఈ దీపాలది గిఫ్ట్ ఇచ్చారండి మా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి. మా అక్క వాళ్ళు గిఫ్ట్ కింద ఇచ్చారు నాకు ఇది. ప్రతి సంవత్సరం బాగా ఉపయోగపడుతుంది. ఇలా సదురుకున్నానండి అమ్మవారిని అయితే. మా అమ్మాయి అయితే ఇంకా నూనె పోసి ఒత్తులు అవి వేసుకురావడం తను చేసింది. దీపావళికి దీపాలు అయితే పెడతాం కానీ మందులు అయితే కా కాల్చమండి మేము. పిల్లలు ఎప్పుడో చిన్నప్పుడు కాల్చారు, కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళు మానేశారు. ఇంకా అందుకని ఐదారేళ్ళ నుంచి కూడా మేము క్రాకర్స్ అయితే కాల్చట్లేదు. తర్వాత ఇలా కొత్త ప్రమిదలు తెప్పించి పాతవి ఎన్ని ఉన్నా మనం కొత్తవి కూడా కలుపుకుని వెలిగించుకోవాలండి. అందుకని ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి వెలిగించామండి. నేను, మా వారు, మా అమ్మాయి ముగ్గురు ఇలా వెలిగించి దేవుడి దగ్గర ఇలా పెట్టి దండం పెట్టుకుని అప్పుడు బయట సదురుకున్నామండి. ఇప్పుడు అన్నీ బయట ఇలా రెడీ చేసుకుని సర్దుకున్నాము. చాలా బాగా అనిపించిందండి.
మనం చేసే పండుగల్లో పెద్ద పండుగలు ఒకటి సంక్రాంతి అయితే రెండోది దీపావళి అండి. చాలా బాగా చేసుకుంటారు అందరూ కూడా. బయట అయితే ఇలా రెడీ చేసుకున్నాం అండి. తర్వాత లోపల కూడా దీపాలన్నీ వెలిగి సర్దుకున్నాం కదా, అవి కూడా వెలిగించుకుని నిజంగా చాలా అందంగా ఉందండి. ఇలా హాల్లో అలాగా లైట్లు తీసేస్తే చక్కగా చాలా దీపాలు అందంగా అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మన జీవితంలో చీకట్లన్నీ పోయి వెలుగులు నింపాలని ఆ తల్లిని కోరుకుంటూ అమ్మవారికి నమస్కారం అయితే చేసుకున్నాము. చూడండి, ఇలా చూస్తుంటే అసలు ఎంత నిండుగా ఉన్నదో దీపాల వెలుగులో అమ్మవారు. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మందులైతే ఏమీ కొనలేదని చెప్పాను కదండి, కాల్చం మేము అయినని ప్రతి సంవత్సరం కూడా. ఇంకా బయట దీపాలు అవి పెట్టేసుకుని ఇంకా అందరూ మందులు అవి కాలుస్తుంటే అవి చూస్తూ ఎంజాయ్ చేసాము. ఇక్కడ చిన్న వినాయకుడు ఉంటాడండి గుమ్మంలో, అక్కడ కూడా ఒక దీపం పెట్టుకుని. ఇంకా మా అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ మా ఇంటి ముందు ఉంటుంది కదండి, అక్కడ కూడా చక్కగా లైట్లతో అలంకరించుకుని లైటింగ్ అది పెట్టుకుని మందులు అవి బాగా కాల్చారండి అక్కడ కూడా. ఈ సంవత్సరం మా హౌసింగ్ బోర్డ్ కాలనీలో అయితే చాలా మందులు కాల్చారండి. లాస్ట్ ఇయర్ కన్నా బాగా ఎక్కువ మందులు కాల్చారు. పెళ్ళిళ్ళు అయ్యి అయినాయి కదా, బహుశా కొత్త అల్లుళ్ళు వచ్చి ఉంటారు. హడావిడంతా మా హౌసింగ్ బోర్డులోనే ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు.